వందకి తొంభై శాతం మంది ఆడవాళ్ళు రక్తహీనత, బోన్ డెన్సిటీ తగ్గడం, జుట్టు రాలడం వంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే ఈరోజు మనం ఒక మంచి కారపొడి తయారు చేసుకుందాం. దీనికోసం ఒక హాఫ్ కప్పు తెల్ల నువ్వులు తీసుకున్నాము. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మెల్లగా కదుపుతూ ఫ్రై చేయాలి. ఇవి చాలా తొందరగా వేగిపోతాయి. ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత కొద్దిగా చిటపటలాడే టైంలో తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఎంతైతే నువ్వులు తీసుకున్నామో అదే క్వాంటిటీలో అవిసె గింజలు తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి మెల్లగా కదుపుతూ వీటిని ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఉంటే తొందరగా మాడిపోతాయి, సరిగా వేగవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తేనే బాగుంటుంది. వీటన్నిటిని ఇప్పుడు పక్కన తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ మెంతులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల మేని మినప్పప్పు, నేను పొట్టు మినప్పప్పు తీసుకున్నాను, మీరు పొట్టు మామూలుగా తెల్ల మినపప్పు కూడా తీసుకోవచ్చు. వీటన్నిటిని సిమ్లో ఉంచి కదుపుతూ ఫ్రై చేయాలి. సిమ్లో ఉంచితేనే ఇవి బాగా ఫ్రై అవుతాయి, లేకపోతే మాడిపోతాయి, సరిగా వేగవు. ఇప్పుడు వీటన్నిటిని తీసి ఒక కప్పులో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కట్ట కరివేపాకు తీసుకున్నాను. ఫ్రెష్ కరివేపాకు బాగా కడిగి ఈ తడి ఆరిపోయే వరకు బాగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా స్లోగా కదుపుతూ ఫ్రై చేసి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి సరిపడా ఒక పది ఎండుమిర్చి తీసుకొని వీటిని ఫ్రై చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ జార్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా చింతపండు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా లేకోకుండా కొద్దిగా బరకగా ఉండేటట్టు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. రోజు భోజనం చేసేటప్పుడు ఒక స్పూన్ ఈ పొడి కనుక మనం సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.